హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే PF employees ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం అయితే మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగిందండి. సో చాలామంది ఏంటంటే PF డబ్బులు ఏవైతే ఉంటాయో అవి విత్డ్రా చేసుకోవడానికి చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారు కదా. సో ఈ PF డబ్బులను ఎలా విత్డ్రా చేయాలి, సో మనం ఒక్క ఫామ్ ఫిలప్ చేస్తే మనకు డబ్బులు అయితే విత్డ్రా అయిపోతాయండి. సో ఆ ప్రాసెస్ ఏంటి అనేది కంప్లీట్గా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎవరైతే PF withdraw గురించి తెలియని వాళ్ళు ఉంటారో వాళ్ళకు చాలా చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. చాలామంది PF employees ఎవరైతే ఉంటారో సో వాళ్ళు జాబ్ మానేసిన తర్వాత PF డబ్బులను విత్డ్రా చేసుకోవడానికైతే అవకాశం ఉంటుంది కదా అండి. సో ఉద్యోగం వదిలేసిన 2 మంత్స్ తర్వాత కూడా మనం మనీ అయితే విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. అయితే ఈ PF withdraw అనేది మనకు ప్రైవేట్ కంపెనీస్లో వర్క్ చేసే PF employees ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో ప్రైవేట్ ఎంప్లాయీస్ ఏంటంటే ఏదైనా సిచ్యువేషన్ వచ్చి జాబ్ అయితే మానేయాల్సి వస్తుంది కదా. అయితే మనము జాబ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉద్యోగం మానేసి విదేశాలకు వెళ్ళినప్పుడు లేదా ఒక మహిళా ఉద్యోగి ఏదైనా సిచ్యువేషన్స్లో మ్యారేజ్ చేసుకున్నప్పుడు మనము 2 మంత్స్ అయితే వెయిట్ చేయాల్సిన అవసరం లేదండి. సో మనం ఈజీగా ఫామ్ 19 నింపి ఇస్తే సరిపోతుంది. సో PF ఖాతాలోని మొత్తం డబ్బులు అయితే మనకు ఇచ్చేస్తారు. సో దానికి మనకు ఒక ప్రాసెస్ అయితే ఉంటుందండి. సో ఇంతకీ ఆ ప్రాసెస్ ఏంటి అనేది చూసేద్దాము. సో చాలా చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది మీకు. సో మెయిన్గా మనము ఉద్యోగం మానేసినట్లయితే PF fund ఖాతాలోని మొత్తం డబ్బులను అయితే విత్డ్రా చేసుకోవచ్చు. అయితే మనం ఉద్యోగంలో ఉన్నప్పుడు కూడా మనకు పార్షల్ విత్డ్రాల్ చేసుకునే అవకాశం కూడా ఉంటుందండి. ఇది కూడా కొన్ని ఎమర్జెన్సీ టైమ్స్లో అయితే మనకు యూస్ఫుల్ అవుతుంది. సో మెయిన్గా మనకు పెళ్ళి కానివ్వండి, విద్య, వైద్యం ఇట్లాంటి వాటి కోసం PF డబ్బులను అయితే విత్డ్రా చేసుకునే ఆప్షన్ అయితే కల్పిస్తుంది. బట్ ఇది మనకు కొంత పర్సంటేజ్ మాత్రమే డబ్బులను అయితే ఇస్తారు, 100% అయితే ఇవ్వరు. బట్ వన్స్ మనం జాబ్ మానేసిన తర్వాత 2 మంత్స్ అయిన తర్వాత వాళ్ళకు మాత్రమే ఫామ్ 19 అయితే ఫిలప్ చేస్తే సరిపోతుంది. సో మన డబ్బులు అయితే మనకు వస్తుందండి. కాకపోతే ఈ ఫామ్ 19 ఇవ్వాలంటే ఉద్యోగులు కొన్ని కండిషన్స్ ఏవైతే ఉంటాయో అవి అంగీకరించాల్సి వస్తుంది. సో వాళ్ళ యొక్క UAN number ఏదైతే ఉంటుందో అది కంపల్సరీగా యాక్టివేట్ అయితే అయి ఉండాలి. సో UAN number activate ఉన్న వాళ్ళకి మాత్రమే ఇదైతే అవుతుంది. అంతేకాకుండా ఆధార్ నంబర్ కూడా లింక్ అయి ఉండాలి. సో ఆధార్ వెరిఫై చేసి ఉండాలి. అండ్ కంపెనీ యాజమాన్యం ద్వారా బ్యాంక్ అకౌంట్ కానివ్వండి, IFSC code కానివ్వండి, ఇవన్నీ కూడా కంప్లీట్గా వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అవ్వాలండి. సో అప్పుడే మనకు PF డబ్బులను అయితే పడతాయి. సో దాని యొక్క ప్రాసెస్ అయితే చూసేద్దాము స్టెప్ బై స్టెప్. ముందుగా మనం EPFO వెబ్సైట్లోకి వెళ్ళేసి వెళ్ళాలి. అందుట్లో మెంబర్ UAN లేదా ఆన్లైన్ సర్వీస్ ఆప్షన్లోకి వెళ్ళి సో మన UAN number, captcha code, password అయితే ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఆఫ్టర్ that మనం ఫామ్ 19 అయితే ఫిలప్ చేసుకోవాల్సి వస్తుంది. ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సో ఆఫ్టర్ that చూసుకున్నట్లయితే మనకు మన UAN నెంబర్కు లింక్ అయి ఉన్న అకౌంట్ నెంబర్ అయితే ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయాల్సి వస్తుంది. సో మనం ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే అప్పుడు ఫామ్ 15G లేదా 15H అయితే అప్లోడ్ చేయాల్సి వస్తుంది. సో అప్లోడ్ చేసిన తర్వాత మన నేము, మన బ్యాంక్ అకౌంట్ నంబరు, మన IFSC code కలిగిన చెక్ ఏదైతే ఉంటుందో ఆ చెక్ అయితే అప్లోడ్ చేయాల్సి వస్తుందండి. సో ఆ చెక్ వన్స్ మనం అప్లోడ్ చేసిన తర్వాత గెట్ ఆధార్ OTP పైన క్లిక్ చేయాల్సి వస్తుంది. సో మన రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆధార్ నెంబర్కి లింక్ అయిన నెంబర్కి మనకు ఒక OTP number అయితే వస్తుంది. సో ఆ OTP number enter చేసి సబ్మిట్ చేయాలి. సో మన క్లెయిమ్ అనేది ప్రాసెస్ అయితే అవుతుందండి. ఈ క్లెయిమ్ ప్రాసెస్ అయ్యి మనకు EPFOకి అయితే చేరుతుంది. సో వాళ్ళ యొక్క అధికారులు ఎవరైతే ఉంటారో పరిశీలించి ఆఫ్టర్ that మనకు అప్రూవల్ అయితే ఇస్తారండి. మన ఎలిజిబిలిటీ అంతా కరెక్ట్ ఉంటే మనకు PF డబ్బులను అయితే విత్డ్రా చేయడం అయితే ఆప్షన్ వచ్చేస్తుంది. So this is a information అండి. ప్రాసెస్ అయితే ఇంకా మీకు ఏదైనా డీటెయిల్స్ అర్థం కాకుండా ఉంటే ఒకసారి మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి కూడా సెర్చ్ చేసుకోవచ్చు. మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you.